Uh, First of all, I congratulate uh, Doctor T. Nagesh sir to giving wonderful opportunity to speaking here. And uh, I also congratulate Fermat Educational Academy faculty members and the founder and the director. Uh, almost seventy-nine members are selected for Gurukul jobs. Uh, this is the uh, highest, uh, this is a large number of peoples who are selected from Fermat Educational Academy.
Biggest achievement.
Okay. Uh, and <coughs> thank you, sir. Uh,
Thank you sir. Thank you sir. దీంట్లో మీ కాంట్రిబ్యూషన్ చాలా ఉంది సార్. ఎందుకంటే Exams విషయంలో కానీ, మిగతా కాంటెంట్ అందించడంలో కానీ, నోట్స్ ప్రిపేర్ చేయడంలో కానీ, thank you sir for giving supporting Fermat as well as students also.
okay, sir. Thank you.
ఎందుకంటే ఒకరి వల్ల అయితే కాదు, ఇంతమంది సపోర్ట్ ఉంది కాబట్టి మనం ఇంతమంది అచీవ్ చేసాము. అందుకోసమనే చాలా మంది మన ఓల్డ్ స్టూడెంట్సే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి రికమెండ్ చేశారు, మీరు ఆన్లైన్ అనగానే you go for Fermat, online అనగానే మీరు ఫెర్మాట్కి వెళ్ళండి అని చెప్పేసి అంటా ఉన్నారు.
<laughs>
సో అది ఒక నేమ్ తీసుకురావడానికి మీరు మీలాంటి వాళ్ళందరి సహాయ సహకారాలు ఉండడం వల్లనే ఈ రోజు అంతమంది ఉద్యోగాలు పొందారు సార్. ఇంకా చాలా మంది అన్నారు, ఇంతమంది మేడం అన్నారు, ఒకరి ఇద్దరు ముగ్గురు అమ్మాయిలకు వచ్చిన మూడు ఉద్యోగాలు. ఇక్కడ మన దగ్గర దాదాపు మూడు ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు. నాలుగు ఉద్యోగాలు వచ్చిన నాలుగు ఉద్యోగాలు వచ్చి నాలుగు నోటీసులో ఉన్న వాళ్ళు మాత్రం ఒక్కరు ఉన్నారు, ఫోర్ జాబ్స్ వచ్చిన వాళ్ళు.
ఏ అవును సార్, అవును
సో కాబట్టి వాళ్ళందరికీ కూడా మరొకసారి ఈ వేదికగా అప్రిషియేట్ చేస్తా ఉన్నారు.
అవును sir.
వాళ్ళు చేసినటువంటి హార్డ్ వర్కే వాళ్ళ సక్సెస్ ముందుంది. మేము జస్ట్ ఐడియా ఇచ్చాము, వాళ్ళు ఎంబటి ఫాలో అయ్యాము, మీరు ఇలా ఈ డైరెక్షన్ లో మూవ్ కాండి, ఇలా చదవండి అని చెప్పాము. వాళ్ళందరూ సక్సెస్ అయ్యారు. సక్సెస్ అయిన ప్రతి విద్యార్థికి నెక్స్ట్ ఇప్పుడు చాలా మంది అక్కడ కొంత దగ్గరకు వచ్చి పోయిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు సీరియస్ గా ప్రిపేర్ అవుతున్నారు. నో డౌట్ ఎట్ ఆల్, ఈసారి మాత్రం ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ కు దగ్గరగా ఉంటారని చెప్పేసి నేను మరొకసారి చెప్తా ఉన్నాను. Thank you Pasha sir.
Good evening one to all the aspirants of D S C. Fermat Educational Academy మీరు చూజ్ చేసుకున్నందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. కంపల్సరీగా మీకు జాబ్ అనేది గ్యారంటీ. దానికి నాగేష్ సారు కంపల్సరీగా కృషి చేస్తాడు సారు. ఇక్కడ ఏంటంటే ఈ ఫెర్మాట్ ఎడ్యుకేషనల్ అకాడమీలో ఒక నాగేష్ సార్ క్లాస్ చెప్పడం కాదు, ఎక్కడైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో, ఏ సబ్జెక్ట్లో ఎవరైతే ఎక్స్పర్ట్ ఉన్నారో ఆ ఎక్స్పర్ట్తో ఉండి క్లాసెస్ చెప్పిస్తారు. చెప్పిచేసి number of problems, number of bits మీతో ప్రాక్టీస్ చేయించేసి weekly exam, compulsory weekly exam. ఆ వీక్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా డౌట్ క్లారిఫికేషన్. ఓకే, ఆన్లైన్లో ఎవ్రీ టైం మీరు ఏదైనా క్వశ్చన్ పెట్టినా కానీ దానికి రెస్పాండ్, అది అది నైట్ మీరు వన్ ఓ క్లాక్ పెట్టండి, టూ ఓ క్లాక్ పెట్టండి, ఏ టైంలో పెట్టినా దానికి ఇమ్మీడియట్గా రెస్పాండ్ కావడం జరుగుతుంది. కాబట్టి మంచి అకాడమీలో జాయిన్ అయ్యారు మీరు. Okay, I all the best all the aspirants. Thank you sir.
Thank you Pasha sir, thank you very much so for your support and C S I R NET. యాక్చువల్గా మేము సిఎస్ఐఆర్ నెట్ కోసం స్టార్ట్ చేసింది కాస్త విద్యార్థుల యొక్క వాళ్ళ ఇంట్రెస్ట్ మేరకు ఇది కంప్లీట్గా మేము మమ్మల్ని డిఎస్ దాకా తీసుకొచ్చిందండి. యాక్చువల్గా మేము JL స్టార్ట్ చేసాం, డిఎల్ స్టార్ట్ చేసాం, వాళ్ళ ఇంట్రెస్ట్ మేరకు PGT కి వచ్చాము. ఇప్పుడు చాలా మంది అడుగుతా ఉన్నారు ఇటు రండి సార్ అని మా విద్యార్థులు అడిగారు చాలా మంది. సో దాంతో పాటు ఆల్రెడీ జాయిన్ అయ్యారు చాలా మంది కూడా. సో నేను వాళ్ళకి ఇంకా అసూరెన్స్ ఇచ్చేసి ఆల్మోస్ట్ ఖచ్చితంగా మేము రన్ చేస్తామమ్మా, షెడ్యూల్ చేస్తాము, మనకి హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ ఇలా అంటా ఉన్నారు. May or June first week exam అని అంటున్నాను. నో డౌట్ ఎట్ ఆల్, ఆ టైం వరకు మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంటేజ్ రెడీ చేస్తాము. కాంటెంట్ ఏ రకంగా చెప్పాలి మేము ప్లాన్ చేస్తాము, మార్నింగ్ ఈవినింగ్, నెక్స్ట్ సాటర్డే సండేస్ ఏ విధంగా ప్లాన్ చేయాలి, సో నెక్స్ట్ హాలిడేస్ వచ్చినప్పుడు ఏ విధంగా ప్లాన్ చేయాలి, ఆ రకంగా మీకు కాంటెంట్ హండ్రెడ్ పర్సెంటేజ్ ఇస్తాము. మీకు మెథడాలజీ ఏదైతే ఉందో అది చెప్తాము, పిఐ చెప్తాము, ఆ విధంగా తయారు చేయిస్తాము. అవసరమైతే మళ్ళీ ఒకసారి రివిజన్, అంటే ఒక టాపిక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే రోజు ముందు టాపిక్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ డిస్కస్ చేసి మళ్ళీ వెళ్ళే ప్రయత్నం చేస్తాము. సో మాక్సిమం హండ్రెడ్ పర్సెంటేజ్ ఏదో మాట అని చెప్పేసి ఇట్లనే అంటారు అనమాకండి. మేము ఎక్కడ ఇంతకుముందు మీరు చూడండి ఫెర్మాట్ అకాడమీలో వీడియోస్ తయారు చేసి పెట్టినాం. మేము మేము మాట అన్నామంటే అట్లనే ఉంటాము. ఆ రకంగా ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది. ఇక thank you Pasha sir.
Thank you sir, thank you.